రాజధాని అమరావతికి భూములు ఇచ్చేందుకు రైతులు సుముఖంగా ఉన్నట్లు పల్నాడు జిల్లా పెదకూరపాడు M.L.A. భాష్యం ప్రవీణ్ తెలిపారు. రెండో విడత భూ సమీకరణ కోసం పెదకూరపాడు నియోజకవర్గంలో అధికారులతో కలిసి గ్రామ సభలు నిర్వహించారు. ఉంగుటూరు, నరుకళ్లుపాడు, నెమలికల్లు, మెండేపూడి గ్రామాల రైతులతో మాట్లాడి అనుమానాలు నివృత్తి చేశారు. ప్రభుత్వంతో మాట్లాడి రైతుల డిమాండ్లు పరిష్కరిస్తామని ప్రవీణ్ హామీ ఇచ్చారు.
30,000 ఇచ్చారంటే అప్పుడు ఇన్ఫ్లేషన్ వేరు, 10 సంవత్సరాలు ఉన్న ఇన్ఫ్లేషన్ ఖర్చు వేరు, ఇవాళ ఉన్న ఇన్ఫ్లేషన్ ఖర్చు వేరు. 30,000 కౌలు అనేది న్యాయబద్ధ అయితే కాదు. అప్పుడు అడగంగా కౌలు ఎంత ఇచ్చాడు వాళ్ళకి? 50,000 పోయిందా, 60,000 పోయిందా? ఆ కౌలు మనకి ఇస్తే మేము మాకు న్యాయం జరిగినట్టు. ఎందుకంటే రైతు భరోసా నష్టపోతాం, 4% ఇంట్రెస్ట్ వచ్చి నష్టపోతాం, పిల్లలు చదువుల్లో ఉన్నారు, చిన్న రైతు చాలా నష్టపోతారు.
దాదాపుగా రైతులందరూ కూడా ల్యాండ్ పూలింగ్ విధానంలో ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో ఎట్లయితే 29 గ్రామాల్లో ప్రజలు నిర్లక్ష్య చేయబడ్డారో అట్లా మేము మళ్ళీ ఇబ్బంది పడతా సందర్భం రాకుండా చూడండి, మాకు చట్టబద్ధత చేయండి అని అడగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది, దీనికి చట్టబద్ధత కల్పిస్తామని. మా నియోజకవర్గానికి సంబంధించి అమరావతి మండలం వైకుంఠపురం, ఎండ్రాయి, పెదముద్దూరు, అట్లనే కర్లపూడి ఈ 4 విలేజ్ల్లో కూడా 9,000 ఎకరాల దాకా వస్తుంది. అవి గతంలోనే ల్యాండ్ పూలింగ్ విధానంలో గ్రామ సభలు పెట్టి వాళ్ళందరూ సుముఖత వ్యక్తం చేయడం జరిగింది. ఈ రోజున ఈ 2 గ్రామాలకు సంబంధించి 4,000 ఎకరాలు కూడా వీళ్ళు విల్లింగ్లో ఉండటం జరిగింది.